పోలవరం ప్రాజెక్టు కట్టడమే కాదు, ఆ ప్రాజెక్టు కోసం త్యాగం చేసిన గిరిజనులకు న్యాయం జరగడం కూడా అంతే ముఖ్యమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్నారు. పోలవరం ప్రాజెక్టు కారణంగా ముంపునకు గురవుతున్న పశ్చిమ గోదావరి జిల్లాలోని నాలుగు మండలాల్లో వైఎస్ జగన్ పర్యటించారు. ఈ సందర్భంగా రంపచోడవరంలో ఓ వ్యక్తి మాట్లాడుతూ పోలవరం ప్రాజెక్టు వల్ల తమ భూములను కోల్పోతున్నామని, పరిహారం కూడా సరిగా ఇవ్వడం లేదని, మరోవైపు ఒక్కొక్కరికి ఒక్కో ప్యాకేజీ ఇస్తున్నారని, తమకు గిరిజనులకు మధ్య గొడవలు పెడుతున్నారని జగన్ కి చెప్పాడు. దీనిపై జగన్ మాట్లాడుతూ చంద్రబాబు ప్రభుత్వం వచ్చి మూడేళ్లు కావస్తోందని, అయినప్పటికీ ప్రజలకు చేసింది ఏమీ లేదని అన్నారు. పోలవరం ప్రాజెక్టు అందరికీ కావాలని అన్నారు. అయితే పోలవరం ఎంత ముఖ్యమో భూములు కోల్పోయిన వారిని ఆదుకోవడం కూడా అంతే ముఖ్యమని పేర్కొన్నారు. సీఎం చంద్రబాబు నాయుడికి కాంట్రాక్టర్ల మీద ఉన్న ధ్యాస నిర్వాసితులను ఆదుకోవడంలో లేదని విమర్శించారు.
పట్టిసీమ దగ్గర పట్టిసీమ కోసం అని చెప్పి ఇక్కడే భూములు కొ- కొనుగోలు చేసే విషయంగా ఎకరాకు పంతొమ్మిది లక్షల రూపాయలు ఇచ్చిన పరిస్థితులు మన పక్కనే పక్క మండలంలోనే కనిపిస్తా ఉంది.